Ram Talkకి తిరిగి స్వాగతం. గల్ఫ్ యుద్ధానికి తెరబడింది. ఇక్కడ అమెరికాలో ఈస్టర్న్ టైం 6 PMకి ట్రంప్ సోషల్ పోస్ట్లో, ఆయన ట్విట్టర్ అదొక సోషల్ పోస్ట్, దాంట్లో సీజ్ ఫైర్ అమలవుతుందని చెప్పి ప్రకటించాడు. ఇప్పటి నుంచి 6 గంటలకి మొదలవుతుంది అన్నాడు. అంటే దాని ప్రకారంగా 12 గంటలకి, అర్ధరాత్రి 12 గంటలకి ఈస్టర్న్ టైం, అంటే భారత టైంలో 9:30 గంటలకి, ఉదయం 9:30 గంటలకి ఇవాళ సీజ్ ఫైర్ మొదలవుతుందని చెప్పి ట్రంప్ అనౌన్స్ చేశాడు. ఇది భారత్ దీన్ని పక్కన పెట్టండి, ఇక్కడ జరిగింది దాంట్లో అన్ని స్పెసిఫిక్వి కూడా చెప్పాడు. ఏంటంటే భారత కాలమాన ప్రకారం 9:30కి ఇరాన్ సీజ్ ఫైర్ అమలు చేస్తుంది, 12 గంటలు ఇరాన్ అమలు చేస్తుంది. ఆ తర్వాత 12 గంటలకి నుంచి మొదలయ్యి ఇజ్రాయెల్ అమలు చేస్తుంది. అలా 24 గంటలు కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘన జరగకుండా ఉండేటట్లయితే అది పర్మనెంట్గా సీజ్ ఫైర్ వస్తుంది. ఇది ట్రంప్ అనౌన్స్ చేసింది. ఇది దీన్ని కాదంటానికి ఏం లేదు. కాకపోతే ఒక్కటే ఏంటంటే ఇంతవరకు నేను వీడియో చేసే టైం వరకు కూడా, ఇంతవరకు కూడా అంటే ఉదయం 6:30 అనుకోండి భారత కాలమాన ప్రకారం, ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ ప్రతిస్పందించరు. కానీ అందరూ ఖచ్చితంగా ఇది ట్రంప్ అనౌన్స్ చేశాడు కాబట్టి ఆ రెండు దేశాలతో ఉన్న సంబంధాలు ఎందుకు ఇది అవుతుందనేది కూడా చెప్తాను. కానీ వెళ్ళే ముందు అసలు 12 రోజుల ఈ యుద్ధం ఏం జరిగింది, అసలు ఎందుకు మొదలైంది యుద్ధం? యుద్ధం మొదలవటానికి ఒకే ఒక కారణం ఇజ్రాయెల్ మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే ఇరాన్ని ఎటువంటి పరిస్థితుల్లో అణుబాంబులు తయారు చేయనివ్వను. ఎందుకని ఇరాన్ ఏం చెప్తుంది, అసలు ఇజ్రాయెల్ అనేది ప్రపంచ పటంలో ఉండకూడదు, సర్వనాశనం చేసేస్తానని చెప్తుంది. మరి అటువంటి మరి న్యాచురల్గా యువతల వాళ్ళు కూడా ఊరుకోరు కదా, వాడు అణుబాంబులు వస్తే ఫస్ట్ వేసేది ఇజ్రాయెల్ మీద. అందుకని చెప్పి అణుబాంబులు తయారు చేయనివ్వను, అందుకోసమే అణుస్థావరాల మీద దాడి చేస్తున్నానని మొదలుపెట్టింది. వాళ్ళకి ప్రధానంగా ఇరాన్లో ఉన్నటువంటి అణుస్థావరాలు యురేనియం ఎన్రిచ్మెంట్ ఎక్కడ జరుగుతుంది అంటే ప్రధానంగా ఫార్దో, నాటంజ్, ఇస్ఫహాన్. ఇందుట్లో చివరి రెండింటి మీద ఇజ్రాయెల్ దాడులు ఉధృతంగా చేసింది. అసలు ఇజ్రాయెల్ చేసింది ఎలా చేసింది? ఫస్ట్ వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని నాశనం చేసింది.
అంటే వాళ్ళు ఫ్రీ ఇజ్రాయెల్ ఎప్పుడు యుద్ధ విమానాలైనా ఇరాన్ గగనతలం మీద వెళ్ళి బాంబులు చేసేటువంటి ఫెసిలిటీని కొని తెచ్చుకుంది. అంటే ఇరాన్ యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని నాశనం చేసింది. ఫస్ట్ విక్టరీ అక్కడ. తర్వాత ఇరాన్ ఆర్మీ కమాండర్ నాశనం చేసింది, ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ కమాండర్ నాశనం చేసింది, న్యూక్లియర్ సైంటిస్టులను లేపేసింది. సో మొత్తం మీద ఏం చేసిందంటే పరిస్థితి అంతా తన గుప్పెట్లకు తీసుకోగలిగింది ఇజ్రాయెల్. రెండు అణుస్థావరాలని ధ్వంసం చేసింది. కానీ అసలు ఇంకొక పెద్ద అణుస్థావరం ఫార్దో పర్వతాల కింద ఉంది. దాన్ని ధ్వంసం చేయటం అంత తేలిక కాదు. అది వాళ్ళ చేతిలో వాళ్ళ ఆయుధాలు సరిపోవు. అమెరికాని రిక్వెస్ట్ చేస్తే ముందు అమెరికా తటపటాయించింది. Ultimately Trump has taken a decision. మీకు అందరికి మనం చూసాం కాబట్టి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. B-2 బాంబర్లు దాన్ని ఇచ్చేసినాయి. సో మొత్తం మీద ఏంటి, వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని నిన్నటికి నిన్న ఎవిన్ ప్రిజన్, ఈ రాజకీయ ప్రత్యర్థులందరినీ లోపల పెట్టిన జైలు గోడలు బదలగొట్టించేసింది. తర్వాత ఆ ఇంకొక రెవల్యూషనరీ గార్డుకి సంబంధించిన బాసిజ్ పారామిలిటరీ హెడ్ క్వార్టర్స్ను ధ్వంసం చేసింది. అంటే ఇరాన్ని మిలిటరీ పరంగా నిర్వీర్యం చేసింది, అణుస్థావరాలను ధ్వంసం చేసింది. దాని లక్ష్యాలు అవే. అంతకుమించి అంత పెద్ద వ్యాస్ట్ కంట్రీని ఇజ్రాయెల్ ఏం చేయలేదు. మరి ఇరాన్ ఇదే గనక ఇంత ఇజ్రాయెల్ వన్ సైడెడ్ వార్ అయితే మరి ఇరాన్ ఎందుకు ఒప్పుకుందని మీకు అనిపించవచ్చు. ఒప్పుకోక ఆల్టర్నేటివ్ లేదు ఇరాన్కి. ఏం చేయగలదు ఇంకా? ఇంకా ఇంకొంచెం ఇంకొద్ది రోజులు కనుక వారు కనుక కంటిన్యూ అయ్యేటట్టయితే అసలు ఇరాన్లో ఏయీ మిగలవు. కాకపోతే అక్కడికి ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ సైనికుల్ని అక్కడ దించరు, అమెరికా వాళ్ళ సైనికుల్ని దించరు. కానీ పూర్తిగా కూడా వీళ్ళ అధీనంలోకి వచ్చింది ఎయిర్ సెక్టర్ మొత్తం కూడా. సో అది ఇరాన్ చేయటానికి ఇంకేం లేదు. వాళ్ళు ఇంకా బలహీన పడేవాళ్ళు, ప్రజల్లో తిరుగుబాటు కారణం అవుతుంది. అందుకని తప్పని పరిస్థితుల్లో నిజానికి వాళ్ళు స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్, పర్షియా జలసంధి అంటాం మనం, దాన్ని మూసేస్తూ ఉన్నారు. ఇంతవరకు ఇది అమల్లోకి రాలే. ఎందుకంటే ఇరాన్ పార్లమెంట్ ఆమోదించింది, కానీ దాన్ని మళ్ళీ ఇరాన్ సుప్రీం కౌన్సిల్ ఆమోదించాలి. ఆమోదిస్తే మొట్టమొదటి నష్టపోయేది ఏంటి? నష్టపోయేది ఎవరు? అందరికన్నా ముందు ఇరాన్, తర్వాత దాని మిత్రదేశం చైనా, ఆ తర్వాత భారత్. అమెరికాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. సో ఇవన్నీ చాలా ఉన్నాయి దీంట్లో. కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటంటే యుద్ధం ఎంత తొందరగా ఆగిపోతుంది అనేది ఈ పైకి మేకపోతు గాంభీర్యాలు చెప్తున్నారు, కానీ లోపల బ్యాక్ ఛానల్ టాక్స్ నడుస్తానే ఉన్నాయి. ఇరాన్ ఎప్పుడు ఆపితే ఇజ్రాయెల్ ఆపేస్తే మేము ఆపేస్తాం, ఇజ్రాయెల్ ఆపేస్తే మేము ఆపేస్తామని. చివరికి ఇజ్రాయెల్ ఆపలా. First ceasefire 12 hours Iran చేయాలి, ఇజ్రాయెల్ కాదు. దాన్ని బట్టి అర్థమవుతుంది అది ఎంత వీక్గా ఉందనేది. తర్వాత నిజానికి అమెరికా యుద్ధం చేసేటట్టయితే అసలు ఇరాన్ మిగలదు అక్కడ.
వాళ్ళేమి కిందకి రారు. అరే అమెరికా ఎయిర్ దీంతో బంబార్డ్ చేసి సర్వనాశనం చేసేస్తారు. వాళ్ళ నేవీ మొత్తం ఇంతవరకు ఏం కాలా, ఆ నేవీని కూడా నాశనం చేసి ఉండేవాళ్ళు. అది వాళ్ళకి తెలుసు ఇరాన్కి. అందుకని మరి వాళ్ళు ఏంటంటే ఏదో ఒక ఇదిగా కాల్పుల విరమణ కావాలని కోరుకున్నారు. మరి వీళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? అది కూడా మనకు కావాలా. మరి ఇరాన్కి గత్యంతరంలో ఒప్పుకున్నారు, వీళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? ఇజ్రాయెల్ ఏంటి మొదటి నుంచి చెప్తుంది అదే, పైకి ఏదో మధ్య మధ్యలో రిజైమ్ చేంజ్ అదేది మాట్లాడినా బేసిక్ పాయింట్ ఏంటంటే ఇరాన్ అణు దేశం కాకూడదు. ఆ లక్ష్యం నెరవేరిందా లేదా అంటే చెప్పలేను. ఎందుకంటే 3 అణుస్థావరాల్ని ధ్వంసం చేశారు. కానీ అప్పటికే యురేనియం ఎన్రిచ్ అయినటువంటి వీటిని తీసుకెళ్ళి బయట ఎక్కడికో దాచారు అనేటువంటిది ఒక పుకారు వస్తుంది. ఇది వాళ్ళు తెలియదు, ఇంకొద్ది రోజులు పోతే కానీ మనకు తెలియదు. కానీ ఇరాన్ మాత్రం కోలుకోని దెబ్బ తీయగలిగింది ఇజ్రాయెల్. మిలిటరీ పరంగా అణుస్థావరాలను దెబ్బతీసి ఇమ్మీడియట్గా మాత్రం అణుబాంబులు అనుకున్నంత ఫాస్ట్గా మాత్రం ఇరాన్ చేసే పరిస్థితులు లేదనేది మాత్రం నాకున్నటువంటిది. కాబట్టి ఇజ్రాయెల్ కూడా దీర్ఘకాల యుద్ధం చేస్తే వాళ్ళకి నష్టమే, సివిలియన్ క్యాజువాలిటీస్ పెరిగే కొంది కూడా అసంతృప్తి పెరుగుతుంది. సో వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యారు కాబట్టి ఆపాలనేటువంటిది ఇజ్రాయెల్ యొక్క ఉద్దేశం. మరి అమెరికా, ఇది చాలా ఇంపార్టెంట్. అమెరికా ఏ రోజు యుద్ధానికి సిద్ధంగా లేదు. ఈవెన్ అమెరికాలో ఉన్న పౌరులు కూడా దేశం అసలు రిపబ్లికన్ ఈ మెగా గ్రూప్ ఏది కూడా యుద్ధాంతో ఇతర దేశాలతో యుద్ధానికి ఇష్టపడదు. అయితే అదే టైంలో ట్రంప్ మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే ఇరాన్ అణుదేశం కాకూడదనేది. అది నెరవేరటానికే B-2 బాంబర్లతోటి బంకర్ బస్టర్స్ అక్కడ వేయటం జరిగింది. ఫార్దోలో 125 విమానాలతో అటాక్ చేశారు. చేసింది కొద్ది టైం అయినా 125 విమానాలతో అటాక్ చేశారు. దీర్ఘకాలం యుద్ధం చేయాలని ఎప్పుడు అమెరికా అనుకోలే. వాళ్ళకు అనుకున్న పరిస్థితిలో యుద్ధాన్ని ఆపారు. ఎందుకు వాళ్ళు అనుకున్న పరిస్థితులు అంటున్నారంటే, నిన్న జరిగింది ఇరాన్ ఏదో ఖతార్లో ఉన్న అమెరికా ఎయిర్ బేస్ల మీద దాడి చేశారనేది అది స్టేజ్ మేనేజర్, ఫిక్స్డ్ మ్యాచ్. ముందే చెప్పింది ఇరాను మేము దాడి చేయబోతున్నాం అని చెప్పి. అమెరికా ఒక్క విమానం కూడా లేకుండా అన్నిటినీ దాచిపెట్టేసింది. వాళ్ళు 14ట్లో 13టిని ఇంటర్సెప్ట్ చేశారు, అక్కడే ధ్వంసం చేశారు ఆకాశంలో. ఒకటి అసలు మిలిటరీ స్థావరాలు లేనటువంటి ఏరియాలో పడిపోతుంది కాబట్టి వదిలిపెట్టారు. దాంట్లో ఇది స్టేజ్ మేనేజర్ అందరికి తెలుస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా డొమెస్టిక్ ఆడియన్స్ చెప్పుకోవటం కోసం ఇరాన్కి అది ఉన్నది తప్పితే అది అసలు పెద్ద వీక్, వెరీ వీక్ అనేది ట్రంపే ఆయన ట్వీట్లో చేసేసాడు. సో ఇప్పుడు పీస్ అవసరం అని చెప్పాడు అది జరిగినప్పుడు వెంటనే. అంటే ఆయనకి అర్థమైపోయింది ఇదంతా స్టేజ్ మేనేజరు. సో మొత్తం మీద ఏంది చివరగా ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇది మొత్తం ఇరాన్ అణుబాంబు తయారు చేయకుండా ఆపగలిగిందా లేదా అంటే దానికి సమాధానం కొద్ది రోజులు దాకా మనం వెయిట్ చేయాలి. అయితే యుద్ధంలో మాత్రం ఇజ్రాయెల్ అమెరికాలు విజేతలుగా చెప్పాలి. ఎందుకంటే అసలు వాళ్ళకి తిరుగు లేదు, వన్ సైడెడ్ వార్ అయిపోయింది ఇది. ఇరాన్ పరాజిత దేశమే, దాంట్లో మాత్రం డౌట్ లేదు. ఏది ఏమైనా మిగతా అన్ని పక్కన పెడితే యుద్ధం ఆగిపోవటం అందరికీ మంచిదే. ఇక మామూలు ప్రశాంత పరిస్థితులు నెలకొంటాయని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.